Gautam Adani company Andhra Pradesh ప్రభుత్వంలో ప్రముఖుడికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చింది అని చెప్పి అమెరికాలోని ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అలాగే Securities and Exchange Commission New York కోర్టులో కేసు వేసినాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆ ప్రముఖుడు ఎవరు? ఆ ప్రముఖుడు జగన్మోహన్ రెడ్డి గారే అని ఎట్లా చెప్తాం? ఆయన పేరు ఎఫ్బిఐ వారు దాఖలు చేసినటువంటి ఇండైట్మెంట్లో ఉన్నదా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రముఖుడు అంటే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారేనా? అలా అనుకోవడానికి ఆస్కారం ఉందా? ఎఫ్బిఐ వారు న్యూయార్క్ కోర్టులో వేసినటువంటి ఇండైట్మెంట్లో అంటే ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉన్నదా? జగన్మోహన్ రెడ్డి అనే పేరు లేదు. అయితే రెండు మూడు రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారికే అదానీ కంపెనీ ఈ లంచం ఇచ్చింది అని చెప్పడానికి ఆధారాలు ఉన్నాయి. ఆయన పేరుని ఇండైట్మెంట్లో ప్రస్తావించకపోయినా తర్వాత విచారణలో తప్పనిసరిగా కోర్టు ముందు ఎవరెవరికి ఈ లంచాలు ఇచ్చారు అదానీ కంపెనీ వారు అని చెప్పి చెప్తారు. అప్పుడు ఎట్లాగూ పేర్లు బయటకు వస్తాయి. అయితే ఈలోగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ వ్యక్తి, ఈ లంచం తీసుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి అని అనుకోవడానికి ఆధారాలేంటి? ఒకటి, యుఎస్ ప్రభుత్వం దాఖలు చేసినటువంటి ఆ ఇండైట్మెంట్లో చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చాలా చోట్ల ప్రస్తావన ఉంది. ఉదాహరణకి ఇండైట్మెంట్లో fifty one fifty two points చదువుతాను. In August twenty twenty one Gautam Adani met with the chief minister of a second Indian state, Andhra Pradesh, about the fact that Andhra Pradesh had not entered into a power supply agreement with SECI and the incentives in quotations needed to cause Andhra Pradesh to do so. ఇరవై ఇరవై ఒకటి ఆగస్టులో గౌతమ్ అదానీ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి అనే పేరు రాయలేదు కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిశారు. ఆగస్టు ఇరవై ఇరవై ఒకటిలో ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు కలిశారు? సెకీతోటి పవర్ అగ్రిమెంటు చేసుకోలేదు అనే విషయం గురించి మాట్లాడడానికి. ఎందుకు చేసుకోలేదు? చేసుకోవడానికి మీకు ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహకాలు ఏమిటి? ప్రోత్సాహకాలు అనగా లంచం. ఆ విషయం మాట్లాడడానికి కలిశాడు. సాగర్ అదానీ అంటే గౌతమ్ అదానీ గారి మేనల్లుడు had a subsequent meeting with the chief minister on September twelve twenty twenty one. So ఆ తర్వాత మేనల్లుడు కూడా కలిశాడు ఏపీ ముఖ్యమంత్రిని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని. ఫిఫ్టీ టూ పాయింట్లు ఏమైనా ఉందంటే, in connection with these meetings the Adanis అంటే Gautam Adani, Sagar Adani paid or promised a bribe, చెల్లించారు లేదా ఈ లంచం ఇస్తాము అని చెప్పి వాగ్దానం చేశారు టు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అఫీషియల్స్ అన్నాడు ఇక్కడ.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గవర్నమెంట్ అఫీషియల్స్ అంటే విద్యుత్ శాఖకి చెందిన వాళ్ళై ఉండాలి. ఇంకెవరికి పే చేస్తారు? విద్యుత్ శాఖ మంత్రి లేక విద్యుత్ శాఖ వ్యవహారాలు చూసేటువంటి అధికారులు. ఇంత పెద్ద మొత్తాన్ని, ఇంత పెద్ద లంచాన్ని మామూలు అధికారులు తీసుకునేటువంటి ధైర్యం చేస్తారా? అయినా ఈ నిర్ణయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి తీసుకోవాలి. ఇది చిన్నా చితకా వ్యవహారం కాదు కదా, వేల కోట్ల రూపాయలతో ముడిపడి ఉన్న వ్యవహారం. ఏడు గిగావాట్ల సౌర విద్యుత్తును కొనుగోలు చేయాలి. కాబట్టి ఈ నిర్ణయాన్ని విద్యుత్ శాఖలో ఉన్నటువంటి అధికారులు, సెక్రటరీలో, లేకపోతే ఈవెన్ విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అప్పట్లో మంత్రి, వీళ్ళెవరూ కూడా తీసుకునే అవకాశమే లేదు. కాబట్టి ముఖ్యమంత్రి మాత్రమే తీసుకోగలడు ఇటువంటి కీలకమైన నిర్ణయం. ఆ తర్వాత ఏం రాశారంటే వీళ్ళు, ఎప్పుడైతే అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారో, ఆ తర్వాత అదానీ మేనల్లుడు సాగర్ అదానీ ముఖ్యమంత్రిని కలిశాడో, ఆ వెంటనే సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది అని. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మినహా వేరెవ్వరికీ కూడా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి అవకాశం లేదు అనే విషయం స్పష్టం. ఇక రెండవది, ఇప్పుడు ఈ విషయం బయటపడింది కాబట్టి ఏం జరుగుతుంది? ఒకటి, దేశంలో అందరూ కూడా ప్రస్తుతం అదానీ మీదే పుంకాను పుంకాలుగా రాస్తున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కువ రాయడం లేదు. నేషనల్ మీడియా ఇంట్రెస్ట్ అంతా కూడా అదానీ మీదే, ఈవెన్ ఇంటర్నేషనల్ మీడియా ఇంట్రెస్ట్ కూడా అదానీ మీదే. ఎందుకంటే న్యాచురల్లీ అదానీ కంపెనీస్ చాలా పెద్దవి కాబట్టి, అదానీ మరి సెకండ్ రిచెస్ట్ పర్సన్ కాబట్టి ప్రపంచంలో, ఇప్పుడు ఆ స్థానం నుంచి కిందకు పడిపోయినా కూడా న్యాచురల్గా వాళ్ళ ఫోకస్ అంతా కూడా అదానీ మీదే ఉంది. అయితే అసలు అదానీ ఇచ్చినటువంటి పెద్ద మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికే కదా, మరి ఇప్పుడేం జరుగుతుంది? అమెరికాకు సంబంధించినంత వరకు వాళ్ళ ఫోకస్ అంతా అదానీ మీదే ఉంది. ఎందుకంటే అదానీ కంపెనీ అమెరికాలో ఉంది కాబట్టి, అమెరికాలో అక్కడ డబ్బుని సేకరించింది కాబట్టి, వాళ్ళకి సంబంధం ఉన్నది కాబట్టి వాళ్ళు కేసు పెట్టారు. కానీ లంచం ఇచ్చింది భారతదేశంలో వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులకి. మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా చర్య తీసుకోగలరా? తీసుకునే అవకాశాలు చాలా తక్కువ. వాళ్ళు అక్కడ వరకు వెళ్ళేటువంటి అవకాశం చాలా తక్కువ. వాళ్ళు అదానీ మీద కేసు పెట్టి ఆయనతో ఐదర్ సెటిల్మెంట్ చేసుకోవటం, అంటే పెనాల్టీ వేసి ప్రాబబ్లీ ఒక half a billion dollars penalty వేయచ్చు, అంటే నాలుగు వేల ఐదు వేల కోట్ల రూపాయల పెనాల్టీ వేసి ఆ కేసుని క్లోజ్ చేయొచ్చు. లేదా అదానీ డబ్బు కట్టడానికి ఒప్పుకోకపోతే ఆ కేసు విచారణ కొనసాగవచ్చు. దానికి చాలా టైం పడుతుంది. ఆ సందర్భంలో జరిగేటువంటి ఒక్కటే విషయం ఏంటంటే ఎవరెవరికి లంచాలు ఇచ్చారని చెప్పి వాళ్ళ పేర్లు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఆ విచారణ జరిగితే. అయితే దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమవుతుంది? ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా అమెరికా నుంచి ఏమీ కాదు, కానీ భారతదేశంలో ఈ విషయం ఇప్పుడు బయటపడింది కాబట్టి ఈయన లేక ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా కానివ్వండి, పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు కాబట్టి, తీసుకున్నారనే ఆరోపణలు వచ్చినాయి కాబట్టి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇందుకోసం సిబిఐ కానీ లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ రంగంలోకి దిగాలి. ఇందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధపడుతుందా అనేది పెద్ద ప్రశ్న. అందరికీ తెలుసు అదానీకి మోదీ గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అదానీ ప్రతిష్ట దెబ్బతింటే మోదీ గారి ప్రతిష్ట కూడా దెబ్బతింటుంది. ఇప్పటికే బీజేపీ స్టాండ్ ఏమిటి? మాకేమీ సంబంధం లేదు, మీరు కావాలంటే కేసులు వేసుకోండి, మా ప్రభుత్వానికి సంబంధం ఏముంది ఇందులో? ఎస్పెషల్లీ ఈ ప్రభుత్వాలన్నీ కూడా బీజేపీ ఏతర ప్రభుత్వాలు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తమిళనాడులో డిఎంకే కావచ్చు, కావాలంటే మీరు ఎవరైనా కేసులు వేసుకోండి అని కాంగ్రెస్ని సవాల్ చేసింది బీజేపీ. సో బీజేపీ ప్రయత్నం అంతా కూడా ఈ వ్యవహారం నుంచి దూరం జరగడానికే, అంతేకాని దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకైతే ఉన్నట్టుగా కనిపించడం వల్ల ఇప్పటి వరకు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కనుక ఆదేశించకపోతే జగన్మోహన్ రెడ్డికి ఏమీ అయ్యే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక అదృష్టం కూడా కలిసి వచ్చింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రత్యర్థి పార్టీలు ఏవి? తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. మామూలుగా అయితే ఇంత భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకున్నాడు అని చెప్పి అమెరికన్ ఏజెన్సీలు బయట పెడితే, ఇంకే వేరే వాళ్ళు ఎవరన్నా అంటే అది వేరే విషయం. ఇది సొంతంగా తెలుగుదేశం ప్రభుత్వం చెప్పిందనుకోండి, ఫలానా వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు వంద కోట్లు ఐదు వందల కోట్లు లంచం తీసుకున్నాడు అని, దాని మీద ఏమైనా అనుమానాలు ఉంటాయేమో కానీ ఎవరికన్నా, ఇది అమెరికన్ ప్రభుత్వం చేసింది కాబట్టి, అమెరికన్ ఏజెన్సీలు ఇన్వెస్టిగేషన్ చేసినాయి కాబట్టి, వాళ్ళు బయట పెట్టారు కాబట్టి ఈ కేసుని చాలా సాలిడ్గా చూస్తున్నారు అందరూ. అటువంటి అవకాశం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ దీన్ని పూర్తిగా ఉపయోగించుకొని దీని గురించి పెద్ద ఎత్తున మాట్లాడాలి. అంతేకాదు ఇమ్మీడియట్గా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి, మీరు సిబిఐ ఎంక్వైరీ వేయండి, లేకపోతే ఈడీ ఎంక్వైరీ వేయండి. జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానీ కంపెనీలు ఇచ్చాయని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దీని అంతు తేల్చాలి అని గట్టిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేయాలి. అయితే ఇంతవరకు తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేయడం పక్కన పెట్టండి, కనీసం దీని గురించి మాట్లాడి కూడా మాట్లాడాల. ఎందువల్ల ఎందువల్ల అంటే ఈ వ్యవహారం అంతా అదానికి సంబంధించింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద గురిపెట్టి వీళ్ళు ఏదైనా డిమాండ్ చేస్తే మరి ఆ బుల్లెట్ వెళ్ళి అదానికి కూడా తగిలేటువంటి అవకాశం ఉంటుంది. బీజేపీకి అది ఇష్టం ఉండదు. ఇప్పుడు బీజేపీ తోటి తెలుగుదేశం పార్టీ, జనసేన సన్నిహిత సంబంధాలని నెరపుతున్నాయి. కాబట్టి బీజేపీని ఇబ్బంది పెట్టడం ఈ రెండు పార్టీలకి ఇష్టం ఉండదు. అందువల్ల కాలు గాలిన పిల్లిలాగా ఈ రెండు పార్టీలు ప్రస్తుతం ఉన్నాయి. లేకపోతే ఇంత బహిరంగంగా ఇంత పెద్ద మొత్తంలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు అని చెప్పి బయటపడితే దాని గురించి వీళ్ళు పెద్ద ఎత్తున గోల చేయకపోవటం ఎంత ఆశ్చర్యకరం. ఇంకా గమ్మత్ ఏమిటంటే ఇరవై ఇరవై ఒకటిలో సెకీతోటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నప్పుడు తెలుగు తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇంక్లూడింగ్ పయ్యావుల కేశవ్ గారు ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఎక్కువ రేట్లకు కొంటున్నారు, ఇందులో దందా జరిగింది, దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద భారం పడుతుంది అని చెప్పి పదే పదే విమర్శించారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడడంలా. ఎందువల్ల అంటే బీజేపీకి మోదీ గారికి ఇబ్బంది కలిగించకూడదు, వాళ్ళని ఇరుకున పెట్టకూడదు అనేటువంటి ఆలోచనతోటి. సో బీజేపీతో స్నేహం ఆ విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నోళ్ళకి తాళం వేసింది. నిజం చెప్పాలంటే ఈ రెండు పార్టీలకి ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేయడానికి, రాజకీయంగా ఆయన ఇరుకున పెట్టడానికి, బహుశా ఆయన్ని జైలుకు పంపటానికి ఇన్ని అవకాశాలు ఉండి కూడా ఈ రెండు పార్టీలు చేయడం లేదు. ఎందుకంటే రాజకీయ పరిస్థితుల కారణంగా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మొత్తం వ్యవహారం నుంచి తప్పించుకుంటారా? ఆయనకి అదృష్టం ఈ విధంగా కలిసి వచ్చిందా అని అంటే ఇక్కడ మరొక అవకాశం ఉంది. అదేంటంటే భారతదేశంలో ఎవరైనా సరే, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైనా సరే ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని కోర్టులో వేయవచ్చు ఈ అంశం మీద, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎలా వేయొచ్చో చెప్పే ముందు ఈ మొత్తం వ్యవహారం మీద జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారు అనే ఆరోపణ మీద వైఎస్ఆర్సీపీ ఏ విధంగా రియాక్ట్ అయింది అనేది కూడా చెప్పాలి. వైఎస్ఆర్సీపీ నిన్న ఒక ప్రశ్న ఒకటి ఇచ్చింది. ఆ ప్రశ్న ఒకటిలో ఏమన్నారు అంటే, సెకి అనేది Solar Energy Corporation of India అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, అక్కడి నుంచి మేము కొన్నాం. ఎందుకు కొన్నాం అంటే చాలా తక్కువ రేట్ల కొన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు సోలార్ పవర్ని ఐదు రూపాయలకి పైనే కొంటే మేము మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొన్నాం. మేము రాష్ట్ర ప్రజలకి రాష్ట్రానికి ఎంతో మేలు చేసాం ఇది కొనడం ద్వారా అని చాలా తెలివిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇందులో విషయం ఏంటంటే, ఇంత ముందే చెప్పినట్టు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్నది, కేంద్ర ప్రభుత్వ సంస్థతోటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నది. మరి అదానీ గారు ఎందుకు కలిశారు జగన్మోహన్ రెడ్డి గారిని అన్నిసార్లు? అదానీ గారు ఎందుకు ఇచ్చారు డబ్బు? ఆ విషయాన్ని నేను ప్రీవియస్ వీడియోలో వివరించాను. ఇక్కడ క్లుప్తంగా చెప్పాలి అంటే, సెకీకి సోలార్ పవర్ని అందించేది Adani green energy. Adani green energy తయారు చేసేటువంటి సోలార్ విద్యుత్తును అమ్ముకోవాలి అంటే సెకీ నుంచి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొనుక్కోవాలి. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొనుక్కోవడానికి ముందుకు రాకపోతే ముందుకు వచ్చేట్టుగా చేసే బాధ్యతని అదానీ కంపెనీలు తీసుకున్నాయి. అదానీ కంపెనీలు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన ఒప్పించాయి. ఏ విధంగా ఒప్పించినాయి? మీరు సెకీతో ఒప్పందం చేసుకోండి, ఆ పవర్ని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనండి, కొన్నందుకు గాను మేము మీకు ఇంత డబ్బు ఇస్తాము, ఇంత లంచం ఇస్తాము అని మాట్లాడుకున్నాయి. కాబట్టి తెలివిగా మేము కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నుంచే కొన్నాం, చాలా తక్కువకే కొన్నాం అని తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివిగా ప్రయత్నించాడు. ఇది సెకీ ద్వారా అదానీ తయారు చేసినటువంటి సోలార్ విద్యుత్తును కొనడం వల్ల ఈ కంపెనీలకు ఎంత లాభమో తెలుసా? టూ బిలియన్ డాలర్స్ అట. ఈ విషయాన్ని కూడా ఆ ఇండైట్మెంట్లో రాశారు, ఆ ఛార్జ్షీట్లో రాశారు. టూ బిలియన్ డాలర్స్ అంటే దాదాపు పదహారు పదిహేడు వేల కోట్ల రూపాయల లాభం వస్తుంది. అంటే అంత భారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారు వేశాడు. ఆయన ఏమంటాడు, గతంలో చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలు కొన్నాడు అని అంటాడు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ సోలార్ పవర్, విండ్ పవర్ వీటి యొక్క రేట్లు రోజు రోజుకు తగ్గుతున్నాయి. పదేళ్ల కిందట చాలా ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు చాలా తగ్గినాయి. ఇప్పుడు కూడా నేను పదేళ్ల కిందట రేట్లో కొంటాను అంటే దాని మతలబ్ ఏంటి, దానికి అర్థం ఏంటి? ఇక్కడ జరిగింది అదే. అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలు కొన్నాడు అని చెప్పి చెప్పి ఇప్పుడు నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొంటున్నాను యూనిట్ అని చెప్పి జనాన్ని మాయ చేయడానికి ప్రయత్నించి ఈ ఒప్పందం కుదుర్చుకొని దానికి బదులుగా ఇంత పెద్ద ఎత్తున లంచాన్ని ఆయన పొందాడు అనేది ఆరోపణ. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే దీనివల్ల పదహారు పదిహేడు వేల కోట్ల రూపాయలు ఆ కంపెనీకి లాభం వస్తుంది అనేది వాస్తవం. అంటే ఆ పదహారు పదిహేడు వేల కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రజల మీద పడుతుంది విద్యుత్ ఛార్జీల రూపంలో వచ్చే కొన్ని సంవత్సరాల్లో. మరి ఇంత భారీ ఎత్తున జనం మీద భారం మోపినందుకు గాను, అందుకోసం లంచం తీసుకున్నందుకు గాను ఎవరైనా ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని కోర్టులో వేయొచ్చు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కొంత ఈ కేసులో ఇరుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. అంతకు మించి కేంద్ర ప్రభుత్వం కానీ లేక కూటమి ప్రభుత్వం కానీ ఈ విషయంలో ప్రొసీడ్ అయ్యేటువంటి అవకాశాలు లేవు. నిజానికి కావాలి అనుకుంటే కూటమి ప్రభుత్వం డిమాండ్ చేయడమే కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్లే స్వయంగా దర్యాప్తు కూడా ఆదేశించవచ్చు. ఎందుకంటే ఒప్పందం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. దీనివల్ల నష్టం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి లేక రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీని మీద దర్యాప్తుకు ఆదేశించి ఇందులో లంచం తీసుకున్నారు అనేటువంటి ఆరోపణలు యుఎస్ ఎఫ్బిఐ చేసింది కాబట్టి వాటికి సంబంధించిన ఆధారాలు కూడా వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. కాబట్టి ఆ ఆధారాలను బట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం కూటమి ప్రభుత్వానికి కూడా ఉంది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ రాజకీయ కారణాల మూలంగా వీళ్ళు ప్రొసీడ్ అయ్యేటువంటి అవకాశాలు నాకైతే కనిపించడం లేదు. ఇక మిగిలిన ఏకైక అవకాశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి ఎవరైనా ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని కోర్టులో వేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ని వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది, రెండు ఇన్ని వేల కోట్ల రూపాయల నష్టం జరగడానికి కారణం అప్పటి ముఖ్యమంత్రి లంచం తీసుకొని సెకీతో ఒప్పందాలు కుదుర్చుకోవటమే అని వాదిస్తే అప్పుడు కోర్టు ఈ విషయంలో దర్యాప్తుకు ఆదేశించేటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టవంతుడే. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున స్కాములో ఇరుక్కొని కూడా అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఇటు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రెండూ కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాయి.